నెల్లూరు నగరంలోని స్థానిక కోటమిట్ట నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాలందు ప్రముఖ సినీ నటి మంచు లక్ష్మి తను స్థాపించిన టీచ్ ఫర్ చేంజ్ సంస్థ ద్వారా ఉమ్మడి నెల్లూరు జిల్లా నందు పన్నెండు పాఠశాలలను ఆధునీకరించడంలో భాగంగా నెల్లూరు నగరానికి విచ్చేసిన సందర్భంగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మంచు లక్ష్మి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులు అమీర్జాన్, భాస్కర్, గ్లోబల్ రవి, కట్టప్ప ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మంచు లక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలందు ప్రైవేటు పాఠశాలలకు దీటుగా మౌలిక వసతులు ఏర్పరుస్తున్నామని, కావున ఈ అవకాశం కల్పించిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కంప్లీట్ అయిపోయింది. సో మేము ఒక స్కూల్ చేసి ఇంకా చేస్తామనే ఎన్జిఓ కాదు, పని ముగించి అప్పుడు మేము ఈ పని చేసామని చెప్పిన వాళ్ళం, చెప్పేవాళ్ళం. బేసిక్గా వెనక ముందు ఉన్న వాళ్ళు కూడా సెల్ ఫోన్ అంటే ఏంటో తెలియని రోజులు వాళ్ళకి తెలియదు. సో మనం ఒక ల్యాండ్ లైన్ నుంచి, ఒక పేజర్ దగ్గర నుంచి సెల్ ఫోన్ అండ్ ఒక మనం ఒక కెమెరా, ఒక మ్యూజిక్ సిస్టమ్, ఒక ఫోన్ అనేది నాలుగైదు ఐటెంలు ఉండేవి. ఇప్పుడు వంద ఐటెంలు ఒక్క ఒక్క మషిన్ లోపలికి వచ్చేసింది. అలాంటప్పుడు మీరు ఇంకా పలక బలపం పెట్టుకొని మన పిల్లల్ని ఎంత ముందుకు తీసుకెళ్ళగలుగుతారు అనేది నా నా ప్రశ్న. గవర్నమెంట్ ఏం చేస్తుందో వాళ్ళు వాళ్ళకి తగినంత మించి చేస్తున్నారు, ఎందుకంటే మన దేశంలో జనాభా అంతమంది ఉన్నారు కాబట్టి. నేను నా విన్నపం ఏంటి అంటే, ఇంతమంది ఉన్నారు పేరెంట్స్గా కానీ వాలంటీర్స్గా కానీ, మీరు మీ టైం కానీ కేటాయిస్తే ఈ పిల్లలకి, ఇండియా అనేది లోకంలో అందరికంటే ముందుకెళ్ళే శక్తి ఉన్న దేశం. ఇంత జనాభా ఉండి మనం వెనక పడిపోవడానికి అసలు ఒక కారణం అనేది ఉండకూడదు. ఎడ్యుకేషన్ దగ్గరే నేను పెద్ద స్టార్క్ డిఫరెన్స్ కనిపిస్తున్నాను. సో ఈ ఎడ్యుకేషన్ కూడా మనం డిజిటల్ క్లాస్ రూమ్స్ ద్వారా ఇంకా ముందు ముందు వెళ్ళేసరికి అమెరికాలో ఉన్న టీచర్ ఇక్కడున్న స్కూల్లో ఎడ్యుకేషన్ నేర్పించేటట్టు చెయ్యాలి అనేది నా భావన. ఇప్పుడు మేము మూడు వందల స్కూళ్ళు పైన ఉన్నాం స్మార్ట్ క్లాస్ రూమ్స్ ద్వారా. కొన్ని రెండు లక్షలు పైన పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు డైరెక్ట్గా మా వాలంటరీ బేస్డ్ ప్రోగ్రామ్తో టచ్ అవుతారు. ఫోర్ స్టేట్స్లో ఉన్నాం మేము. ఇవన్నీ ఎందుకు అంటే మన ఒక్కరు ఒక ఊర్లో ఒక్కరు బాగుపడితే చాలు, వాళ్ళే వెనక్కొచ్చి మా ఊరిని బాగు చేయాలి, మా బడిని బాగు చేయాలి అని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ మనసులో వాళ్ళకే వస్తుందన్నమాట. అదే నా ఆశ. మన పిల్లలందరూ చాలా ఎత్తుకు ఎదగాలి, మనకంటే ముందుకెళ్ళాలి అన్న ఒక ఆశ నాకు. సో ఈ ఈ దీవెనలన్నీ నా పాపకి, నా కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, నన్ను మీ బిడ్డలా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు, ఒక్క రోజులో నేను ప్లేస్ మారిస్తే ఇంత అద్భుతంగా నన్ను రిసీవ్ చేసుకున్నందుకు ఈ స్కూల్ కూడా చాలా thank you చెప్తూ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు. జై హింద్. Thank you.